ఆరోగ్యశ్రీ ఎన్టీఆర్ సేవ మీద కాస్త అనుమానం వాస్తవమే ఎందుకంటే కొన్ని పత్రికల్లో కాదు కేవలం ఒకే ఒక పత్రికల్లో ఒకే ఒక ఛానల్లో మాత్రం ఇటువంటి అసత్య ప్రచారాలు చేస్తున్నారు అధ్యక్ష వాస్తవం ఏంటంటే అధ్యక్ష ప్రైవేట్ ఆసుపత్రులు నెట్వర్క్ హాస్పిటల్ సంబంధించి గత ప్రభుత్వం నుంచి రెండు వేల రెండు వందల ఇరవై రెండు కోట్లు బకాయిల రూపంలో ఈ ప్రభుత్వానికి వచ్చింది అధ్యక్ష మొత్తం గత సంవత్సరం నాలుగు వేల రెండు వందల తొంభై కూటమి ప్రభుత్వం మూడు వేల ఏడు వందల ముప్పై రెండు కోట్లు బకాయిల నెట్వర్క్ హాస్పిటల్ చెల్లించింది అధ్యక్ష ఇప్పటిదాకా ఐదు వందల యాభై ఏడు కోట్లు బకాయిలు మాత్రమే ఉన్నాయి అయితే ఇప్పటికే ప్రియా ఇవి క్రూటినిలో ఉన్నవి ఇంకా రెండు వేల నూట అరవై ఎనిమిది కోట్లు ఉన్నాయి అధ్యక్ష అంటే గతంలో ఉంటున్న అప్పులు తప్ప గత ప్రభుత్వం నుంచి వారసత్వంగా వచ్చిన అప్పులను వదిలేస్తే మిగతా వాటిని పూర్తిగా ఎప్పటికప్పుడు చెల్లించే ప్రయత్నం కూటమి ప్రభుత్వం చేస్తోంది ఇటువంటి ఆర్థిక ఇబ్బందులు ఉన్న నేపథ్యంలో కూడా ఎందుకంటే ప్రజలకి ఎటువంటి అంతరాయం ఆటంకం కలగకుండా నాణ్యమైన వైద్య సేవలు అందించాలనేదే ఈ కూటమి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి బాధ్యతగా తీసుకుంది అధ్యక్ష అందుకని చేస్తున్నా అయితే ఈ గత అప్పుల్ని ప్రైవేట్ నెట్వర్క్ హాస్పిటల్ ఈ మధ్య కూడా నోటీస్ ఇవ్వడం జరిగింది ఎందుకంటే గతంలో ప్రభుత్వం చేసిపోయిన అప్పుల్ని ఇంకా చెల్లించలేదు బకాయిలు చెల్లించలేదు అని వాటిని వాటి కూడా చెల్లించే దిశగా కూడా ప్రయత్నం చేస్తున్నాం అయితే మేము గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం కాకుండా గత ప్రభుత్వం చాలా బాధ్యత రాహిత్యంగా నెట్వర్క్ హాస్పిటల్ కి రెండు వేల రెండు వందల ఇరవై రెండు కోట్లు బకాయిలు పెట్టి పెట్టింది ఆరోగ్యం మీద వాడికి ఎంత మాత్రం చిత్తశుద్ధి ఉందనే విషయం ఇప్పుడు అర్థమవుతుంది రోజు ఉగదంపుడు ఉపన్యాసాలు ఇస్తుంటారు అధ్యక్ష ఇక్కడ సభలోకి వచ్చి ఇవన్నీ చర్చించడానికి అవకాశం ఉంటుంది కానీ దురదృష్ట సత్తు అత్యంత బాధ్యత రాహిత్యమైన ప్రతిపక్షం ఈ రాష్ట్రంలో సభల్లోకి వచ్చి ప్రజలకు సంబంధించిన ప్రజల ఆరోగ్యానికి సంబంధించిన విషయాల మీద చర్చించడానికి కూడా ముందుకు రాకుండా నాలుగు గోడల మధ్య వాటి గురించి మాట్లాడుతూ ఎటువంటి ప్రశ్నలు లేకుండా ఇవాళ ప్రజల్లో అసత్య ప్రచారాలు చేసి అపోహలు సృష్టించే ప్రయత్నం చేస్తున్నారు అధ్యక్ష తద్వారా పేదల ఆసుపత్రికి వెళ్లకుండా ఉండాలని వారి ఆరోగ్యం మరింత క్షీణించాలని వారి అనారోగ్యం బారిన పడి ఆరోగ్యం క్షీణించి మరణిస్తే దాని ద్వారా ఏదన్నా రాజకీయ లబ్ధి పొందాలని ఆలోచించే ఒక విపరీత మనస్తత్వం కలిగిన ప్రతిపక్షం రాష్ట్రంలో ఉంది అధ్యక్ష కానీ అందుకనే వాస్తవాల ముందు సభ ద్వారా గౌరవ శాసనసభల దృష్టికి తద్వారా ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం than just yes, normal action